జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథంలోని చాప్టర్ 3 అంటే భాగం 3 విభాగము 31. ఇందులోని ధర్మములు వాల్మీకి మహర్షి ఏ విధంగా రాశాడో చూద్దాం. ఇందులో సీతమ్మ వారు చెప్తారు, దుర్వ్యసన త్రయం, దుర్వ్యసన త్రయం వాటి గురించి రామునికి చెప్తుంది తల్లి. రాముల వారు సున్నితంగా తిరస్కరిస్తాడు కూడా. ఎందుకంటే అతని యొక్క అవతార లక్షణము ఆత్ర త్రాణ పరాయణత్వం, ఆర్థించిన వారిని ప్రార్థించిన వారిని రక్షించే గుణము కలవాడు శ్రీరాముడు, ఆర్తత్రాణ పరాయణుడు కదా. అది ఏందో చూద్దాం ఒకసారి. సీతమ్మ వారు రాముల వారిని చూసి, మహాత్మా, మీకు తెలియని ధర్మములు లేవు, మీరు సర్వ ధర్మ గుణశీలురు. కానీ ఒక విషయం నేను చెప్పదలుచుకున్నాను, మీరు అనుమతిస్తే అంటారు సీతమ్మవారు. సీతామహాసాధ్వీమణి, నీ ధర్మశీలత నాకు తెలియను, నీకు ధర్మములు అన్నీ తెలియను, చెప్పుము, నీవు చెప్పే ధర్మం ఏమిటో నాకు కూడా వినాలని ఉన్నది అంటాడు రాముల వారు అమ్మ సీతతో. ఆర్యపుత్ర, మీరు రాక్షసులను సంహరించేదను అని ముని సమూహములతో మాట ఇచ్చి ఉంటిరి. ఇది ధర్మమా? ఈ లోకములో ప్రధాన కామజములు దుర్వ్యసనములు మూడు. ప్రధాన కామజములకు దుర్వ్యసనములు మూడు. ఒకటి, అసత్యాలు చెప్పుట. రెండు, పరస్త్రీ వ్యామోహము. మూడు, తనకు ఎట్టి వైరము లేని వారితో హింసకు దిగుట లేదా వైరము పెంచుకునుట. ఈ మూడు దుర్వ్యసనములు దుర్వ్యసనత్రయము అని ధర్మశాస్త్రము చెప్పబడినది. మీరా నాకు తెలుసు, పూర్తిగా సత్యవచనులు, అసత్యము ఆడరు. మీరు ఏకపత్ని వ్రతులు, పరస్త్రీ వ్యామోహము అస్సలు లేనివారు, ధర్మాత్ములు. నన్ను తప్ప ఏ ఇతర స్త్రీని కూడా మీరు తల్లివలే భావించి గౌరవింతురు. ఇంకా సర్వధర్మములు తెలిసిన మీకు మూడవదైనటువంటి దుర్వ్యసనము ఎందుకు వచ్చినది? మీకు ఆ రాక్షసులకి ఎట్టి వైరము లేదు కదా నేటి వరకు.
వారితో ఎందుకు అనవసరంగా వైరము కొని తెచ్చుకుందురు, హింసకు వెళ్ళెదరు? ఇది ధర్మము కాదు కదా. మీ తండ్రి గారు మనకు అంటే మీకే, మీతో ఉన్న మాకు కూడా వస్తుంది చెప్పినటువంటి ధర్మం ఏమిటి? మనం మీ తండ్రి గారి మాట ప్రకారము 14 ఏళ్ళు అరణ్యములలో వనవాసము చేస్తూ తాపస వృత్తిలో ఉండవలెను అని కదా మీ తండ్రి గారి ఆజ్ఞ. మరి ఆ విధంగానే మనం ఉండాలి కదా అరణ్యాలలో. మనం అలా తండ్రి మాట కాకుండా మనము మనకు సంబంధము లేని వారితో, మనతో వైరము లేని వారితో ఎందుకు కక్షలు కార్పణ్యాలు పెంచుకొని వైరం పెంచుకోవటం? వారితో ఎందుకు మనం హింసకు దిగాలి? ఇది ధర్మము కాదు కదా, ఇది వేదధర్మమే కదా నేను చెప్పేది. దీన్ని కొంచెం మీరు లక్ష్మణస్వామి వారు ఇద్దరు కలిసి ఆలోచించండి, తగు నిర్ణయం తీసుకోండి. దీనికి ఒక ఉదాహరణ కూడా చెప్పేదని నేను. పూర్వము ఒక అరణ్యంలో ఒక మహానుభావుడు తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. తపస్సులో అతను చాలా సిద్ధి పొందాడు. అతని ఘోర తపస్సును చూసినటువంటి ఇంద్రుడు తనకేమన్నా హాని జరుగునేమోనని అతని తపస్సును భంగము చేయ ప్రయత్నించి ఒకరోజు అతని దగ్గరికి మారువేషంలో వచ్చి, మహర్షి మీకు వందనములు, నేను దేశాంతరము వెళుచున్నాను, నా వద్ద ఒక గొప్ప మహత్తు కలిగిన ఖడ్గము ఉన్నది. ఈ ఖడ్గమును మీరు మీ దగ్గర న్యాసముగా కొంతకాలము ఉంచ ప్రార్థితును. నేను వచ్చిన తర్వాత మరలా ఈ ఖడ్గమును మీ నుంచి నేను గైకొందును అని చెప్పి ఆ మహాఖడ్గాన్ని ఆ ఋషీశ్వరునికి ఇచ్చి ఇంద్రుడు మారువేషంలో నుండి వెళ్ళిపోతాడు. ఆ ఋషి ఆ ఖడ్గమును తీసుకొని తన పక్కన ఉంచుకొని తపస్సు చేస్తున్నాడు. ఇలా చేస్తూ చేస్తూ ఉండగా కొన్నాళ్లకు అతను ఆ ఖడ్గము పైన దృష్టి మరలింది, తపస్సు పైన దృష్టి తగ్గింది. అతను రెండు పూటలా స్నానానికి నదికి వెళ్తున్నాడు. తనతో పాటుగా ఖడ్గాన్ని తీసుకెళ్తున్నాడు, వస్తున్నాడు. ఇలా వెళ్తూ వస్తున్నప్పుడు నదికి స్నానానికి లేక ఆహారం కోసం దుంపలు, కాయలు, ఆకులు సంపాదన కొరకు వెళ్ళినప్పుడు ఆ ఋషీశ్వరుడు తనతో పాటుగా ఖడ్గాన్ని తీసుకుని వెళ్ళి తావులో ఉండే చిన్న చిన్న మొక్కలు, చెట్ల యొక్క శాఖలు కత్తిరించుకుంటూ పోతున్నాడు, నరుక్కుంటూ పోతున్నాడు. ఇలా పోయేసరికి అతని మార్గంలో చెట్లు కానీ వృక్షాలు కానీ ఫలాలు ఇచ్చే చెట్లు కానీ, దుంపలను ఇచ్చే వేలు కానీ ఏమీ లేకుండా పోయినాయి. ఇలా ఇలా ఉండగా ఉండగా అతను కొన్నాళ్లకు ఆ ప్రక్కన ఉన్నటువంటి చిన్నపాటి జంతువులను కూడా సంహరిస్తూ పోతున్నాడు ఆ ఖడ్గంతో. ఇలా కొన్నాళ్ళు జరిగింది. ఆ ఖడ్గం వల్ల అతని యొక్క తపోశక్తి తగ్గిపోయింది, తపస్సుపై దృష్టి పోయింది. ఆ ఖడ్గంతో చెట్లు వృక్షాలు అనవసరంగా పని లేకపోయినా కూడా వాటిని నరికిస్తున్నాడు, అడ్డుగా వచ్చిన జంతువులను కూడా నరికిస్తున్నాడు. ఇలా అతను హింసను సంపాదించాడు, తపస్సును పోగొట్టుకున్నాడు. ఇలా కొన్నాళ్ళకు అతను కాలం చేసి పైకి వెళ్ళినప్పుడు అతనికి నరక ప్రవేశం దొరికింది. అతను చేసిన తపోఫలం అంతా నశించిపోయి అతను అనవసరంగా చేసినటువంటి హింస వల్ల అతనికి నరకవాసం ప్రాప్తించింది. ఇది నేను చిన్నప్పుడే తెలుసుకున్నటువంటి ధర్మసూత్రము. శ్రీరామచంద్ర, మీరు ఒకసారి నేను చెప్పినటువంటి ఈ మూడవ ధర్మం ఆలోచించండి. మూడవ ధర్మము అదే, అధర్మము అదే అని నేను భావిస్తున్నాను. మనకు సంబంధము లేని వారితో వైరం పెంచుకొని హింసను పెంచుకోవటము అధర్మము. అలా మనకు సంబంధం లేని వారితో వైరం పెంచుకోకుండా, హింస పెంచుకోకుండా ఉంటే ధర్మం అని నేను చెప్తున్నాను. ఒకసారి మీరు మీ తమ్ముడు మీరు ఆలోచించండి, ధర్మంగా నిర్ణయం తీసుకోండి అని సీతమ్మ తల్లి రాముల వారికి చెప్తుంది. సీతమ్మ తల్లితో రాముల వారు అంటారు, సీతాదేవి, నీవు ధర్మశీలవే, నేను కాదనలేను. మరి నేను మాట ఇచ్చి తిని, ఇచ్చిన మాట నెరవేర్చలేను కదా, అది నా ధర్మము కదా, అది క్షత్రియ ధర్మం కూడా కదా అంటారు రాముల వారు. మహాత్మా, మీరు 14 ఏళ్ళు వనవాసము పూర్తి చేసుకున్న తరువాత అయోధ్యకు వెళ్తారు. అక్కడ మీరు క్షత్రియులుగా ఉంటారు. అప్పుడు మీరు వలసిన ఎడల క్షత్రియునిగా ప్రవర్తించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయవచ్చును. ధర్మమే, ఎందుకంటే ధర్మమే కదా ప్రపంచానికి ఆధారము, విశ్వానికి ఆధారము. అప్పుడు మీరు చేయడం ధర్మము క్షత్రియులుగాన. కానీ నేడు మీరు మునివృత్తిలో ఉండవలేను కదా, అందుకనే నేను ఆ విధంగా చెప్పి ఉంటుంది అంటారు మాత సీత. అనేసరికి రాముల వారు శుతిమెత్తగా తిరస్కరిస్తూ అంటారు, సీత, నీ యొక్క ధర్మశీలత, పతిభక్తి, నాపైన ఉన్న అనురాగము, ప్రేమ నాకు తెలియనిదా? నాకు తెలుసు.
నాకు ఏమన్నా హాని జరుగుతుందేమో నువ్వు బాధపడుతున్నావు. నాకు ఎట్టి హాని జరగదు, నువ్వు శంకించవలదు. నేను ఒకసారి మాట ఇచ్చిన తర్వాత దానిని నేను వెనుకకు మరలను. నేను ఆలోచించియే మాట ఇత్తును. ఈ ఋషులు ధర్మాత్ములు, పుణ్యాత్ములు, ఎవరికి ఎవ్వనికి హాని చేయనివారు, ముక్కు మూసుకొని తపస్సు చేసుకునేవారు, పడిపోయిన పండ్లు ఆకులు నీరు తాగి జీవించేవారు. వీరిని అన్యాయముగా ఆ దుష్ట రాక్షసులు వచ్చి సంహరించి భక్షించేస్తున్నారు. చూశావు కదా ఆ కంకాలముల గూడులు. ఇట్లాంటి సాధుజనులను రక్షించడం నాకు బహు ఇష్టం. నేను ఆడిన మాట తప్పను. ఈ దుష్ట రాక్షసులు ఎవరైతే ఈ ఋషులను భక్షిస్తున్నారో వారిని నేను సంహరించేదను. నేను మాట తప్పను. సీతమ్మ విను, నేను మాట తప్పు క్షత్రియుడిని కాను, ధర్మానికి కట్టుబడి ఉంటాను. నేను దుష్ట రాక్షసులను సంహరించేదను. అవసరమైతే నిన్ను నా తమ్ముడు లక్ష్మణుని కూడా విడిచిపెట్టుదును గాని ధర్మాన్ని విడిచిపెట్టను. ఇది నా కృత నిశ్చయము. నేను ఆ దుష్ట రాక్షసులు ఎవరైతే ఈ ఋషీశ్వరులను అన్యాయంగా భక్షించేస్తున్నారో వారిని సంహరించెదను. నా మాటకు నేను వెనకకు మళ్ళను అని చెప్తాడు రాముడు గట్టిగా. అంటే రాముడు సీతమ్మ ఇద్దరు చెప్పినవి ధర్మములే. అసత్యములు ఆడకపోవుట, పరస్త్రీ వ్యామోహం లేకపోవుట రెండు ధర్మములే. అలాగనే ఎట్టి వైర్యము లేని వారితో వైర్యము తెచ్చుకునుట, తెచ్చుకోకపోవుట కూడా ధర్మమే. కానీ అధర్మత్రయము ఏంటి? అసత్యములు ఆడుట, పరస్త్రీ వ్యామోహం పొందుట, ఎట్టి శత్రుత్వ భావము లేని వారితో శత్రుత్వాన్ని పెంచుకొని హింసకు దిగుట కూడా అధర్మమే. ఇట్లాంటి మూడు కలిపి అధర్మత్రయము అన్నారు సీతమ్మ. అధర్మత్రయము మనం చేయకూడదు, నిజమే. కానీ రాముల వారు ఏం చెప్తున్నారు? నేను మాటిచ్చాను, ధర్మంగానే మాటిచ్చాను. ఎందుకంటే ఈ ఋషీశ్వరులు పరమ ధార్మికులు, పుణ్యాత్ములు, విశ్వశాంతి కోరువారు. ఇట్టి వారిని భక్షించేస్తున్నారు ఆ దుష్ట రాక్షసులు. కనుక వారిని సంహరిస్తానని మాటిచ్చాను. నేను వారిని సంహరిస్తాను. కాదనుకుంటే మీరు మిన్నకుండండి. అవసరమైతే నాకు నా భార్య తమ్ముడిని కూడా విడిచిపెడతాను, కానీ ధర్మం విడిచిపెట్టను అని చెప్పాడు రాముడు. రాముడి ధర్మము రాముడిది, సీతమ్మ ధర్మము సీతమ్మది. మనం అయోధ్యకాండలో చూస్తాం, ధర్మ ధర్మం గురించి ఇద్దరు వాదించుకుంటారు అరణ్యానికి వెళ్ళేటప్పుడు. అక్కడ సీతమ్మే పైచేయి అవుతుంది ఆ వాదనలో. ఇక్కడ రాముల వారు వాదనలో పైచేయి అయ్యారు. అంటే ఇద్దరు ధర్మాత్ములు, ధర్మానికి ప్రతీకలు సీతారాములు. ధర్మమే రాముడు, రాముడే ధర్మము, ధర్మమే సీత, సీతే ధర్మము అని నాకు తెలుసు కదా. జై శ్రీమన్నారాయణ.